Hi hello, welcome to Crazy Suma channel. ఈరోజు మన ఛానల్లో పన్నీర్ kaju Butter Masala curry చేసుకుందాం. దాంట్లో కావాల్సిన items: paneer, kaju half cup, tomato 1 cup, 3 పెద్ద టమాటోస్ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఒక చిన్న కప్పు ఆనియన్ ఇలా కట్ చేసుకోండి. తర్వాత ఒక 3 మిర్చెస్ ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోండి. కొత్తిమీర, బటర్, ఇంకా ఉప్పు, కారం, మసాలా మనకు అన్నీ తెలుసు కదా. గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. ఇప్పుడు కడాయి హీట్ అయిన తర్వాత బటర్ వేసేయండి. మీరు బటర్ ప్లేస్లో ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు. ఆ బటర్ కరుగుతూ ఉంటేనే కొన్ని కాజు వేసుకోండి. కొంచెం ఎక్కువ వేస్తున్నాను, మీకు నచ్చిన అన్ని మీరు వేసుకోండి. కొంచెం ఫ్రై అవ్వాలి, గోల్డ్ కలర్ వచ్చేలాగా ఇలా ఫ్రై చేయండి. ఇది ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది వేరే బౌల్లోకి తీసేసుకుందాం. ఇదే కడాయిలో పన్నీర్ పీసెస్ వేసుకోండి. నేను పావు కిలో పన్నీర్ తీసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసాను. అది ఆయిల్ అలా కనిపిస్తుంది అనుకునేరు, అది బటర్ కదా, అలానే ఉంటుంది. ఇంత పన్నీర్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం వేరే బౌల్లోకి. అదే కడాయి మళ్ళీ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోండి టమాటో ఫ్రై చేసుకోవడానికి. ఆయిల్ హీట్ అయింది. ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ఉన్నాయి కదా, 1 కప్పు, అది ఇందులో వేసేయాలి. ఇందులోనే చిన్న కప్పు ఆనియన్స్ వేసుకోండి. ఇందులోనే ఒక 4 లవంగాలు వేసుకోండి. ఒక 3 యాలక్కాయలు వేసుకోండి. కొంచెం చెక్క వేసుకోండి. ఇదంతా ఇప్పుడు ఒకసారి కలపండి. ఇందులోనే కొన్ని కాజు వేసుకోండి, గ్రేవీ చిక్కగా వస్తుంది. మంచి ఇది ఫ్రై చేద్దాం ఇప్పుడు. ఇదంతా ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. జస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేద్దాం. తర్వాత గ్రేవీ కోసం మిక్సీ పట్టిద్దాం.
ఇంత ఫ్రై అయితే సరిపోతుంది. ఇది ఆఫ్ చేసి గ్యాస్ చల్లారబెట్టుకొని మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకుందాం. మీకు వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి, ఇలా గ్రేవీలాగా. గ్యాస్ ఆన్ చేసి మళ్ళీ కడాయి పెట్టుకోండి. 1 స్పూన్ బటర్ వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే మొత్తం బటర్ వేసుకోండి. ఇప్పుడు హీట్ అయిన తర్వాత కొన్ని మసాలా దినుసులు వేసుకోండి. 4 లవంగాలు, 2 యాలక్కాయలు, కొంచెం చెక్క, బిర్యానీ ఆకు. ఇది ఒకసారి ఇప్పుడు కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 3 పచ్చిమిర్చి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి. మిర్చి ఇలా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్న టమాటో జ్యూస్ ఉంది కదా, అది ఇందులో వేసేయండి. ఇందులోనే ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి. ఇది అంతా ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. 1 స్పూన్ ధనియాల పొడి వేసేయండి. ఇది అంతా ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. ఆయిల్ పైకి తేలే వరకు ఇది ఫ్రై చేద్దాం. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మీకు తగినన్నిగా వాటర్ వేసుకోండి. నేనైతే 1 కప్ వాటర్ వేస్తున్నాను. ఇందాక మిక్సీ పట్టిన గిన్నెలో నుంచి తీసుకున్న వాటర్ అవే వేస్తున్నాను. మీరు మీకు తగ్గట్టుగా వేసుకోండి.
ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, ఈ పీసెస్ అన్నీ వేసేసుకోండి. నెక్స్ట్ కాజు కూడా ఇప్పుడే వేసేయండి. ఇదంతా ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి. ఒక 10 మినిట్స్ గ్యాస్ మీడియం పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి ఒక 10 మినిట్స్ తర్వాత. నేను గరం మసాలా వేయట్లేదు, మనం టమాటో మిక్సీ పట్టినప్పుడు అందులోనే మసాలా వేసాం కాబట్టి. మీకు కావాలంటే కొంచెం వేసుకోండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కస్తూరి మేతి తీసుకొని దీన్ని ఇలా నలుపుకొని కొంచెం వేసేయండి, టేస్ట్ బాగుంటుంది. మరి ఎక్కువ వేయకండి, చేదు వస్తుంది, కొంచెం వేసేసుకోండి. లాస్ట్లో ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర వేసి 1 స్పూన్ లాస్ట్లో బటర్ వేసేయండి, మస్తు టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. మాకైతే ఇంత గ్రేవీ ఉంటే సరిపోతుంది, మీరు చూసుకొని చేసుకోండి. నేను ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నా. గ్యాస్ ఆఫ్ చేసేసాను. Tasty tasty paneer kaju butter curry ready. Roti, chapati, butter naan, rice దేంట్లోకైనా super taste ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేయండి అబ్బా, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Please support my channel. Thank you. Bye bye.